Amithsha Telangana పర్యటన ఖరారైంది. నేడు ఆయన హైదరాబాద్కు రానున్నారు. ఎల్బీ స్టేడియంలో పోలింగ్ బూత్ ఇన్ఛార్జీలతో సమావేశం కానున్నారు అమిత్ షా. తర్వాత భాగ్యలక్ష్మి అమ్మవారిని దర్శించుకుంటారు. ఇక సౌత్లో పాగా వేయాలని గట్టిగా ఫిక్స్ అయిన కమలం పార్టీ తెలంగాణలో ఇప్పటికే లోక్సభ ఎన్నికల బరిలో నిలిచే 8 మంది అభ్యర్థులను ప్రకటించింది. మిగతా 9 మంది గెలుపు గుర్రాల కోసం కసరత్తును ముమ్మరం చేసింది. ఇక ఈ క్రమంలోనే అమిత్ షా హైదరాబాద్కు రావడం ప్రాధాన్యత సంతరించుకుంది. అమిత్ షా పర్యటనలో భాగంగా ఇంపీరియల్ గార్డెన్లో జరిగే సోషల్ మీడియా ఇన్ఛార్జీలతో సమావేశం ఉంటుందని కిషన్ రెడ్డి తెలిపారు. అమిత్ షా తెలంగాణ పర్యటన ఖరారైంది. నేడు ఆయన హైదరాబాద్కు రానున్నారు. ఎల్బీ స్టేడియంలో పోలింగ్ బూత్ ఇన్ఛార్జీలతో సమావేశం కానున్నారు అమిత్ షా. ఇక అమిత్ షా హైదరాబాద్ పర్యటనకు సంబంధించిన మరిన్ని వివరాలు మా special correspondent Sunil phone line అందిస్తారు. ఎస్ సునీల్,
పార్లమెంట్ ఎన్నికల ముందు బీజేపీ దూకుడు పెంచింది. పార్టీ నేతలు వరుసగా రాష్ట్రంలో పర్యటిస్తున్నారు. గత వారం ప్రధాని నరేంద్ర modi రాష్ట్రంలో పర్యటించారు. తాజాగా ఈరోజు హోంమంత్రి అమిత్ షా హైదరాబాద్ రానున్నారు. ఆయన 12 గంటలకు బేగంపేట విమానాశ్రయానికి వస్తారు. అక్కడి నుంచి సికింద్రాబాద్ ఇంపీరియల్ గార్డెన్ లో bjp social media warriors సమావేశం ఉంది. ఆ సమావేశంలో ఆయన పాల్గొంటారు. సోషల్ మీడియా వారియర్స్ కు ఆయన పలు కీలక సూచనలు అయితే చేయబోతున్నారు. అక్కడ వాళ్ళతో దాదాపు గంట సేపు భేటీ అవుతారు. అక్కడి నుంచి ఎల్బీ స్టేడియానికి చేరుకుంటారు. ఎల్బీ స్టేడియంలో బూత్ లెవెల్ అధ్యక్షులు, ఆ పై స్థాయి నాయకులతో ప్రత్యేకంగా సమావేశం ఏర్పాటు చేశారు. ఆ సమావేశంలో అమిత్ షా కీలక సందేశాన్ని కూడా ఇవ్వబోతున్నారనే చెప్పాలి. పార్లమెంట్ ఎన్నికలకు సంబంధించి బూత్ స్థాయి లెవెల్ అధ్యక్షులకు, నాయకులకు ఆయన దిశానిర్దేశం చేయబోతున్నారనే చెప్పాలి. ఈ ఎన్నికల్లో పార్టీ ఎలా ముందుకు వెళ్ళాలి, ఓటర్లను ఆకట్టుకునే విధంగా ఆయన పార్టీ శ్రేణులను అప్రమత్తం చేయబోతున్నారు. గత అసెంబ్లీ ఎన్నికల ముందు అమిత్ షా తెలంగాణపై ప్రత్యేక దృష్టి సారించారు. ఆయన నేతలతో తరచూ సమావేశాలు ఏర్పాటు చేసి వాళ్ళకు ఎప్పటికప్పుడు దిశా నిర్దేశం చేస్తూ వచ్చారు. ఈ ఎన్నికల్లో కూడా అదే విధంగా వ్యూహాత్మకంగా బీజేపీ ముందుకు వెళ్తుంది. అందులో భాగంగానే అమిత్ షా ఈరోజు రాష్ట్రానికి వచ్చి పార్టీ శ్రేణులకు రానున్న ఎన్నికలపై ఆయన వాళ్లకు పలు సూచనలు అయితే చేయబోతున్నారనే చెప్పాలి. ఓటర్లను ఆకట్టుకునే విధంగా ఎలా ముందుకు వెళ్ళాలి అన్న దానే ప్రధాన ఎజెండాగా ఉండబోతుందనే చెప్పాలి. ఇక ఇప్పటికే కేంద్రం రాష్ట్రానికి ఇచ్చినటువంటి నిధులు కావచ్చు, కేంద్రం చేస్తున్నటువంటి అభివృద్ధి పనులను ఎప్పటికప్పుడు ప్రజల్లోకి తీసుకువెళ్లాలని ఆయన చెప్తూ వస్తున్నారు. అందులో భాగంగానే ఇప్పటి వరకు కేంద్రం రాష్ట్రానికి ఇచ్చినటువంటి నిధులు కావచ్చు, సంక్షేమ పథకాలకు సంబంధించి ఆయన వివరించబోతున్నారు. వాటిని అన్నింటినీ కూడా ప్రజల్లోకి బలంగా తీసుకువెళ్లి ఓటర్లను ఆకట్టుకునే విధంగా చేయాలి, మెజార్టీ స్థానాలు సాధించాలి అనేది బీజేపీ వ్యూహంగా కనిపిస్తుంది. అందులో భాగంగానే amithsha ఈ రోజు పార్టీ ఈ రెండు సమావేశాల్లో పాల్గొనబోతున్నారు. Pavan.
Right, thanks for the updates Sunil.